బైక్స్ నడపడం అంటే చిన్నప్పటి నుంచి తనకు ఎంతో ఇష్టమని సినీ నటుడు రామ్ అన్నారు హీరో సంస్థ కొత్తగా మార్కెట్లోకి విడుదల చేసిన గ్లామర్ బైక్ ను రామ్ చరణ్ ఆవిష్కరించారు హీరో కంపెనీ నుంచి వచ్చిన కొత్త గ్లామర్ బైక్ తనను ఎంతగానో ఆకట్టుకుందన్నారు ఈ బైక్ కు రామ్ చరణ్ ప్రచారకర్తగా ఉన్నారు దేశంలో అత్యధికంగా విక్రయమవుతున్న పది ద్విచక్ర వాహనాల్లో హీరో మోటోకాప్ నిలిచిందని ఆ సంస్థ చీఫ్ బిజినెస్ ఆఫీసర్ రంజీవ్ తెలిపారు పంతొమ్మిదేళ్ల చరిత్రలో గ్లామర్ బైక్లు అందరి మనలు పొందిందన్నారు ఇప్పటికే ఎనబై లక్షల మంది గ్లామర్ బైక్ ను వినియోగిస్తున్నారని మరిన్ని కొత్త ఓషన్లతో దీన్ని రూపొందించినట్లు రంజీవ్ తెలిపారు చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి ఇట్ ఇస్ అందరూ ఎదురు చూస్తారు ఎప్పుడైనా ఒక హీరో బైక్ కొనాలా అని అండ్ అలాగే నేను చిన్నప్పుడు ఎక్కువ బైక్స్ మీద అలో చేసేవారు కాదు నాన్నగారు బట్ ఐ ఆల్వేస్ వాంటెడ్ టు హ్యావ్ అ హీరో మై హౌస్ అండ్ ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఒఫీషియల్ గా ఇవాళ ఒక హీరో బైక్ మీద కూర్చోవడం అలాంటి కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా అవ్వడం ఐ థింక్ ఇట్ ఈస్ Like RRR, this is also a good achievement. We are very excited today from Hero Motor Corp to launch the new original Glamor with LED headlamp. It's got upgraded new features. It's got the typical checkered stripes, and it's got very new features like hazard lamps, uh, something that our customers will love. And we are really privileged to have had this launch with none other than Mega Power Star Ramcharan.